Friends, welcome to my channel. Inspector రాకతో బయటపడ్డ రోహిణి నిజస్వరూపం, షాక్లో ప్రభావతి, మనోజ్. నిజంగానే ఇన్స్పెక్టర్ రాకతో రోహిణి బండారం బయటపడబోతుందా? అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అని మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. మనోజ్, రోహిణి ఇద్దరూ కూడా ఇంటికైతే వచ్చేస్తారు. వచ్చిన తరువాత హారతి ఇచ్చి లోపలికి స్వాగతం చెప్దామని ప్రభావతి అయితే సిద్ధం చేస్తూ ఉంటుంది. ఈలోగా మీనా అయితే హారతి పళ్ళను తీసుకువచ్చి హారతి ఇవ్వబోతుండగా, నువ్వు నా కోడలికి హారతి ఇచ్చి స్వాగతం చెప్తే వాళ్ళు జీవితం ఏమైపోతుంది, నువ్వు అసలే నష్టజాతకురాలివి అని ప్రభావతి అయితే మీనాని బాధ పెడుతూ ఉంటుంది. అప్పుడే సుశీల అయితే, నువ్వు ఇలా అన్నావో తను ఏడుస్తుంది, ఇలా నీ కొత్త కోడలు ఇంట్లోకి అడుగు పెట్టేటప్పుడు ఉన్న కోడల్ని ఏడిపిస్తే వాళ్ళ కాపురం సవ్యంగా జరగదు అని సుశీల అనడంతో ఇక సత్యం కూడా అమ్మ మీనా నువ్వే ఇవ్వు హారతి అని అంటూ ఉంటాడు. ప్రభావతి ఇక ఏమీ మాట్లాడలేక పోతుంది. తరువాత మీనానే హారతి ఇచ్చి వాళ్ళు ఇద్దరినీ కూడా లోపలికి స్వాగతిస్తుంది. తరువాత ఇంటికి వచ్చిన కొత్త కోడలు ఇంట్లో దీపం వెలిగించాలి అని అంటూ ప్రభావతి అయితే రోహిణి చేత దీపాన్ని వెలిగించమంటుంది. అప్పుడే రోహిణి అయితే దీపాన్ని వెలిగిస్తుంది. వెలిగించిన తరువాత ఆ దీపం కొండెక్కుతూ ఉండగా అప్పుడే మీనా వచ్చి దీపం కొండెక్కకుండా చేతులు అడ్డం పెట్టి తను ఆపుతుంది. అప్పుడే సుశీల అయితే, మీ ఇద్దరు కోడల్లో ఇలాగే ఎప్పుడు ఇంట్లో వెలుగుల్నివ్వాలి, ఈ ఇల్లు ఎప్పుడు కూడా మీరు కలకల్లాడుతూ ఉండేలాగా సంతోషంగా ఉండేలాగా చూసుకోవాలి అని సుశీల అయితే అంటూ ఉంటుంది. అప్పుడే అది విని కుటుంబం మొత్తం ఆనందపడుతూ ఉంటారు. అందరూ కూడా కూర్చొని ఉండగా ఇంతలో ఇక పోలీస్ జీప్ అయితే వస్తుంది. పోలీస్ జీపు వచ్చిన తరువాత అప్పుడే ప్రభావతి పోలీస్ జీపు చూసి అప్పుడే ఇంటికి అరిష్టం మొదలైంది. ఇంట్లో ఒక నష్టజాతకుడు నష్టజాతకురాలు ఉన్నప్పుడు ఇలాంటివే వికృత అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అని ప్రభావతి అంటూ ఉంటుంది. అసలు పోలీసులు ఎందుకు వచ్చారో కూడా తెలుసుకోకుండా నీ మటికి నువ్వు నోటికొచ్చినట్లు మాట్లాడతావేంటి ప్రభావతి అని సత్యమైతే అంటూ ఉంటాడు. ఇక అందరూ కూడా బయటికి వెళ్ళి నుంచుంటారు. అప్పుడు ఇన్స్పెక్టర్ అయితే ఇక్కడ ఆ ట్యాక్సీ డ్రైవర్ ఎవరు అని అడుగుతూ ఉంటాడు ఇన్స్పెక్టర్. చెప్పాను కదా వీడి గురించే పోలీసులు వస్తారని, ఏరా మళ్ళీ ఏం వెలుగు పెట్టొచ్చావు, ఏం గొడవ చేసుకొచ్చావు అని ప్రభావతి అంటూ ఉంటుంది. మేడం, మేము పూర్తిగా చెప్పకుండానే మీరు నోటికొచ్చినట్టు మాట్లాడతారేంటి, కాసేపు మాట్లాడకుండా ఉండండి మేడం అని ఇన్స్పెక్టర్ అయితే అంటూ ఉంటాడు. ఇక ఆ మాటకి అప్పుడే ప్రభావతి అయితే నోరు మూసుకొని ఉంటుంది. ఇంతలో ఇక అడుగుతూ ఉంటారు ఇన్స్పెక్టర్ అయితే బాలుని. ఉదయం నీ కారులో ఒక అతను ఎక్కాడు, అతను నీకు ఎక్కడ ఎక్కాడో అతని వివరాలేంటో నీకు తెలుసా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక బాలు అయితే అతను ఎవరో నాకు తెలియదు కానీ అతన్ని మాత్రం నేను పిచ్చి కొట్టుడు కొట్టాను అని బాలు అనంగానే, కొట్టావా, ఎందుకు కొట్టావు అని ఇన్స్పెక్టర్ అడుగుతూ ఉంటే, ఎందుకంటే తను నా కారు ఎక్కిన దగ్గర నుంచి కూడా ఎవరో ఒక అమ్మాయిని టార్గెట్ చేశాడు. ఆ అమ్మాయి జీవితం నాశనం చేస్తానని, ఆ అమ్మాయిని బలవంతం చేస్తానని చెప్పి ఏదేదో మాట్లాడాడు. ఆడపిల్ల జీవితంతో ఆడుకుంటావా అని నేనే వాణ్ణి కొట్టాను, నా దగ్గర నుంచి తప్పించుకొని పారిపోయాడు అని అంటూ ఉంటాడు బాలు అయితే. నువ్వు చెప్తుంది ఇతని గురించేనా అని గోవర్ధన్ ఫోటోని చూపిస్తూ ఉంటాడు. అలా గోవర్ధన్ ఫోటోని చూపించగానే రోహిణి తన స్నేహితురాలు ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. వీడికి యాక్సిడెంట్ అయ్యి వీడు హాస్పిటల్లో ఉన్నాడా, ఇదేంటే మనకి ఇలా జరుగుతుంది అని ఇద్దరూ కూడా అనుకుంటూ ఉంటారు. ఇతనే సార్, ఇతనే అని అంటూ ఉంటాడు బాలు అయితే. సరే బాలు, ఇతని గురించి నీకేదన్నా ఇన్ఫర్మేషన్ వస్తే మాకు చెప్పు అని అంటూ ఇన్స్పెక్టర్ అనడంతో సరే సార్ తప్పకుండా చెప్తాను అని అంటూ ఉంటాడు బాలు అయితే. అలా బాలు అనుకున్న తర్వాత పోలీసులు వెళ్ళిపోతూ ఉండగా బాలు పిలిచి అంటూ ఉంటాడు, ఇంకా ఫోన్ నెంబర్స్ ఉంటాయి కదా సార్ అతని సెల్లో, ఆ ఫోన్ నెంబర్స్ని బట్టి మీరు ఫోన్ చేయొచ్చు అని అనగానే అప్పుడే ఇంకా ఫోన్ చేయొచ్చు అని చెప్పేసరికి ఒక నెంబర్తో ఎక్కువసార్లు మాట్లాడినట్టు ఉంది సార్, ఇదే నెంబర్ అని కానిస్టేబుల్ నెంబర్ అయితే ఇస్తాడు. ఆ నెంబర్కి ఫోన్ చేస్తాడు ఇన్స్పెక్టర్. ఫోన్ చేయంగానే రోహిణి చేతిలో ఉన్న ఫోన్ అయితే మోగుతూ ఉంటుంది. రోహిణి చేతిలో ఉన్న ఫోను మోగడంతో ఒక్కసారి అందరూ రోహిణి వైపుకి చూస్తారు. అప్పుడే ఇక రోహిణి తడబడిపోతుంది, షాక్ అయిపోతూ ఉంటుంది. అదేంటి రోహిణి, వాడిదెవరిదో నెంబరు నీ దగ్గర ఉండడం ఏంటి అని అడుగుతూ ఉంటాడు మనోజ్ అయితే. అదేంటి మనోజ్, వాడి గురించి నీకు తెలుసు కదా అని అంటూ ఉంటుంది రోహిణి. అంటే వాడు బెదిరించింది మిమ్మల్నేనా అని అనగానే, అవును సార్, నన్నే వాడు బెదిరించాడు, కానీ ఇప్పుడు యాక్సిడెంట్ అయిన విషయం నాకు తెలీదు, నాకు పెళ్ళి ఈరోజు, ఇక నన్ను వదిలిపెట్టే అని చెప్పి నేను వాణ్ణి కొట్టి వచ్చేసాను అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. అప్పుడే మనోజ్ కూడా అవును సార్, నా భార్యని ఎన్నోసార్లు వాడు ఏడిపించాడు అని అంటూ రోహిణికి సపోర్ట్ చేస్తూ మనోజ్ కూడా చెప్తూ ఉంటాడు. ఇంతలో సార్, వాడు దగ్గర ఒక ఫోటో దొరికింది సార్, ఆ ఫోటోలో ఉన్న అమ్మాయి ఈ అమ్మాయి అనుకుంటున్నాను, ఈ ఫోటోని చూడండి అని ఫోన్లో ఉన్న ఫోటోని మనోజ్కి చూపిస్తాడు కానిస్టేబుల్ అయితే. ఇక ఆ ఫోటోని చూసి మనోజ్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. అలాగే పక్కనే ఉన్న బాలు కూడా స్టన్ అయిపోతూ ఉంటాడు. ఇదేంటి, సుగుణమ్మ గారు చింటూ ఫోటో ఉంది, వాళ్ళ దగ్గర ఈ రోహిణి ఉందేంటి అని బాలు చూస్తూ ఉండగా రోహిణి షాక్ అయిపోతూ ఉంటుంది. అవును, వీళ్ళిద్దరికీ నీకు ఏంటి సంబంధం, మీ ఇద్దరు ఏంటి వీళ్ళిద్దరూ నీతో ఫోటో తీయించుకున్నారు అని అడుగుతూ ఉంటుంది. ప్రభావతి అయితే అది అది అని తడబడిపోతూ ఉంటుంది. ఆ రోజు నిశ్చితార్థం రోజు కూడా నువ్వు ఆవిడతో సరిగ్గా మాట్లాడినట్టు కూడా నాకు అనిపించలేదు. కానీ నువ్వు ఆవిడతో ఇలా ఫోటో దిగావేంటి? అసలు నీకు ఆమెకి ఏంటి సంబంధం అని అడుగుతూ ఉంటే అప్పుడే డౌట్ వస్తుంది మీనాకి. ఇక మీనాకి డౌట్ వచ్చి అప్పుడే వెంటనే పక్కకు వెళ్ళి సుగుణమ్మకి కాల్ చేస్తుంది. సుగుణమ్మకి కాల్ చేసి, అయ్యో మీరు పెళ్లి కూతురు గురించి అడిగారు కదా, ఆ పెళ్ళి ఆగిపోయింది అని మీనా అయితే నాటకం మొదలు పెడుతుంది. అప్పుడే సుగుణమ్మ అయితే, ఎందుకమ్మా పెళ్ళి ఎందుకు ఆగిపోయింది అని అంటూ ఉంటే, తనకి ఏదో ఫ్యామిలీ ఉందంట, ఆ ఫ్యామిలీ గురించి తను ఎవరితోనో అబ్బాయితో తిరుగుతుందని ఏవేవో చెప్తున్నారు అని అనగానే, ఎవరమ్మా చెప్పింది, నా కూతురికి అలాంటి సంబంధాలు ఏమీ లేవు అని సుగుణమ్మ నోరు జారిపోతుంది. అప్పుడే మీనా అయితే ఫోన్ కట్ చేసేసి ఇక అందరి దగ్గరికి వచ్చి ఆమెకి రోహిణికి ఏంటి సంబంధం అంటే తల్లి కూతుళ్ళ సంబంధం, రోహిణి సుగుణమ్మ కూతురు అని అనగానే ఒక్కసారే ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో బాలు అయితే గోవిందా గోవిందా, సింగపూర్ హోటళ్ళు అన్నీ కూడా గోవిందా అంటే ఈ రోహిణి మోసగత్తనమాట, కోటీశ్వరులు అని చెప్పి ఈ మనోజ్ గారిని వీణ్ణే ఈ దినకంత్రి వాడిని మాయ చేసి మర్మం చేసి తను పెళ్లి చేసుకుంది అని బాలు అయితే అంటూ ఉంటాడు. అది విని ప్రభావతి మనోజ్ ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.